హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో ఇస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే మమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీకు అందరికైతే చాలా చాలా thanks. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈవినింగ్ అయితే అయిపోయింది. మా ఆయన అయితే ఇక మిర్చిలు ప్రిపేర్ చేస్తున్నాడు. నేనైతే వంట చేద్దామని గుత్తి వంకాయ కర్రీ అయితే చేసుకుంటున్నాను. చేయలే ఇంకా, ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తానో మీకైతే చూపెడతాను. మా ఆయన అయితే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చిండు అనమాట గుత్తి వంకాయలు.
ఈరోజు అయితే నేనైతే గుత్తి వంకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను చెప్పాను కదా, దానికోసం అయితే ఈ మసాలాలు నూరుకున్నాను. దీంట్లో ఏమేమి కలిపానో చెప్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి మసాలాలన్నీ ఇట్లా మిక్సీ పట్టేసాను. ఇంకా వంకాయలు అయితే కట్ చేయలేదు, కట్ చేసేది ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసుకున్నా ఇలానే చేసుకుంటాను, తొందరగా కూడా అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఇలా అయితే మొత్తం మిక్సీ పట్టేసాను. ఒకసారి మంచిగా కింద పడిపోతుంది. ఇదిగోండి మసాలా. ఇది వంకాయలు అయితే కట్ చేసేటివి ఉన్నాయి, కట్ చేస్తాను. దీంట్లో చేయి కడుగుతా, ఇట్లా మళ్ళీ దాంట్లోనే చేయి కడుగుతుంది అనకండి ఫ్రెండ్స్. చేయి అయితే దీంట్లో కడుగు కడిగేస్తున్నా. మసాలాది కదా, తర్వాత దాంట్లో కర్రీలో పోసుకోవడానికి అయితే పనికి వస్తుంది. ఇదిగోండి మా ఆయన తెచ్చిన వంకాయలు. వీటిని అయితే ఇలా అయితే మంచిగా పురుగులు ఉన్నాయో లేదో చూసుకుంటా కట్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక వాటర్లో వేసుకుంటున్నాను వంకాయల్ని, నల్లబడకుండా. వాటర్లో వేయకుండా నల్లబడిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. మా ఆయన అయితే ఇక గిరాకీ చూసుకుంటా షాప్ని చూసుకుంటున్నాడు, మిర్చీలు చేస్తున్నాడు. మా పిల్లలు ఇద్దరు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. ఇక మిర్చీలు చేయడం మొత్తం వంట వండడం అయిన తర్వాత అయితే వాళ్ళని వెళ్ళి తీసుకొస్తాడు. మా అమ్మ వాళ్ళకి కూడా పంపిస్తా అని ఎక్కువ చేస్తున్నాను ఇవి. ఇలా నాలుగు పాయలుగా కట్ చేసుకుంటున్నాను. వాటర్ ఎక్కువ అయినాయి, దీంట్లో పోసేస్తా. మనం గుత్తి వంకాయ చేసేది ఉంటే చిన్న చిన్న ఏరుకొని తీసుకొచ్చిండు. ఇక చేస్తా అంటే మా ఆయన అయితే చిన్న చిన్న ఏరుకొని తీసుకొచ్చిండు. గింజలు అయితే లేవు ఫ్రెండ్స్, ఒక దాంట్లో కూడా గింజలు లేవు. ఇదిగోండి మంచిగా లేతగా ఉన్నాయి, ఏరుకొని తీసుకొచ్చుకోవాలి. ఇక వంకాయలు అయితే కొంచెం తక్కువ ధరకు ఉన్నాయన్నమాట, లేకుంటే అన్నీ పిరియమే ఉన్నాయి. అన్నీ అంటే రేట్లు ఎక్కువ ఉన్నాయి కూరగాయలు. ఈ వంకాయలు కొంచెం తక్కువ రేటు ఉన్నాయి మా దగ్గర అయితే, చాలామంది పండిస్తారు కదా, అందుకోసమే ఇక తక్కువ రేట్ అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే వీటిలో స్టఫింగ్ నింపేసుకుంటాను, ఇంకేం కట్ చేసేది లేదు. ఈ మసాలాలో ఏమేమి వేసానో చెప్తాను మీకైతే. ఇలా పేస్ట్ని వీటిలో అయితే నింపేసుకుంటున్నాను. పల్లీలు, నువ్వులు, కొబ్బరి తురుము, ఇంకా కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకున్నాను, జీడిపప్పు వేసుకున్నాను, ఇంకా ధనియాలు. మీకు మసాలా ఎలా చేయాలో కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు కావాలంటే, లేకుంటే లేదు. మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. మసాలా ఎలా రెడీ చేశాను అనేది ఇంకోసారి వీడియో చేసి పెడతాను. ఇలా అయితే మొత్తం స్టఫింగ్ చేసేస్తున్నాను. నాలుగు దిక్కుల మంచిగా ఇట్లా నొక్కేసి ఇట్లా పెట్టి మళ్ళీ ఇట్లా ఒత్తేసుకుంటున్నాను. ఇట్లాగే మంచిగా పడుతుంది. ఇక పైన వెళ్ళింది తీసేసి దీన్ని ఇట్లా పక్కన పెట్టేస్తున్నాను. పావు కిలో వంకాయలు అయితే తీసుకున్నాను. అన్నం అయితే ఉడికింది, తొందరగా చేస్తలేను, టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. అట్లా ఉడకడానికి కూడా చాలాసేపు పట్టదని తొందరగా చేయలేదు. అన్నం అయితే పెట్టేశాను, ఉడుకుద్ది. తర్వాత కూర అయినా అన్నమైనా వేడిగా ఉండాలని అన్నం అయితే అప్పుడే పెట్టేశాను. కొంచెం చల్లారిందేమో, ఒక అరగంట సేపు అవుతుంది. కూర అయితే ఇక ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మసాలానే చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇదిగోండి, నేను ఎప్పుడు చేసినా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. పైన వచ్చిన స్టఫింగ్ని ఇట్లా అయితే తీసేసుకుంటాను. ఎండ అయితే ఫుల్ కొడుతుంది అనమాట. కూరగాయలు ఏం కొందామన్నా చాలా రేటు. రోజు పప్పు తిని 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 బోరు కొడుతుంది. చికెన్ రేట్లు, మటన్ రేట్లు కూడా ఫుల్ ఉన్నాయి. వాటిని కూడా తినలేము, వాటిని అయితే అస్సలు తినలేము. కూరగాయలను ఎప్పుడో ఒకసారి కొనచ్చు కానీ.
अरे क्या अन्ना नाही मग बेजरी बस कमी मनी सगळे बेज.
तीस रुपये किलो, तीस रुपये किलो.
किती कोण येते पाहिजे?
देवा तीस रुपये किलो असते.
ఇదిగోండి,
भेजलं तुला व्यापार पोरगा राहते
కొత్తగా మేమైతే టమాటాలు తీసుకొస్తున్నామని చెప్పాము కదా, ఇక వాటిని కూడా చూసుకోవాలి.
पाचव्याला घेत राहते त्या ठीक आहे त्या पोरगा राहते इकला
సాయంత్రం పూట ఆడవాళ్ళు వచ్చి ఏరుకుంటారనమాట, తీసుకెళ్తారు. ఒక మూడు రోజులకి నాలుగు రోజులకి ఒక పెట్ట అయితే ఒడుస్తుంది.
पाचव्याला चाळीस रुपये किलो ना, त्यांना काय तीस रुपये किलो जरा चालू इतका म्हणलं आता दोन पेट्या होत्या उरून
ఇక చూసుకుంటా మేము అమ్ముతున్నాం అన్నమాట. ఎట్లా ఆలుగడ్డలు వంకాయలు తీ ఆలుగడ్డలు ఉల్లిపాయలు తీసుకొస్తున్నాం కదా, అందుకని ఇక ఇప్పుడు ఎవరు అమ్ముతలేరు కూడా. మా ఊర్లో చాలా రేట్లు ఉన్నాయి కదా, అందుకోసమే ఇక ఎవరు వస్తలేరని మేము అమ్ముదామని ఇక మేమైతే అమ్ముకున్నాం అన్నమాట. ఇదిగోండి, ఇట్లా అయితే స్టఫింగ్ చేసేస్తున్నాను. ఏం తింటున్నావు?
पैसे नाही
మిర్చి తిన్నా ఒకటి.
తిను, తినేసేయ్.
विना जमा करत आले की
ఏం అది ప్లేట్ ఎందుకు తీసుకెళ్తాను
फोन करून
ఉన్నది.
भेज या मी जागी जमा करत होतो पैसे.
నేను?
చూస్తున్నా చూస్తున్నా.
సరే,
पैसे बोलले मग माझे वीस कोटी
చిన్న పని చెప్పిన అనమాట మా ఆయనకి, ఎల్లిపాయలు దీంట్లో కాదు, పొద్దునకు అవుతుందని ఇప్పుడు ఖాళీగానే ఉన్నాడు కదా. మిర్చిలు చేయడం అయితే అయిపోయింది, గిరాకీ ఏం లేదు. ఒకరోజు ఉంటుంది, ఒకరోజు ఉండట్లేదు అనమాట. ఇప్పుడు ఎండాకాలం కదా, డబ్బులు కూడా ఉండవు ఇక. ఇదిగోండి, ఇలా అయితే నీట్గా నింపేసుకుంటున్నాను.
गरम गरम मिळते टाकू अजून
కోళ్ళని కమ్మేసిన తర్వాత వంట ప్రిపేర్ చేస్తాను అనమాట. మంచి కాలు చేతులు కడుక్కొని వంట అయితే ప్రిపేర్ చేసుకుంటాను నేను. ఆ కోళ్ళు అయితే మా తాత అయితే వస్తలేడని చెప్పిండు కదా, చెప్పారు కదా, తాత అయితే వస్తలేడు. ఇక కోళ్ళు కప్పే డ్యూటీ నాది, కమ్మే డ్యూటీ సాయంత్రం. పొద్దునైతే మా ఆయన చూసుకుంటాడు, ఇడవడం వాడికి అన్న ఇక ఏమైనా ఉంటే వేయడం బియ్యం గియ్యం.
तिना येता त्यांचा म्हणून बाकी
ఇదిగోండి, ఇలా అయితే మొత్తం స్టఫింగ్ చేసేసుకుంటున్నాను. ఏమైందిరా, ఏమైంది?
पटकन आठच्या जागी पटकन
చోటుగాడైతే మొత్తుకుంటున్నాడు. ఇక వెజ్ వండుతున్నాం కదా, ఆడిగైతే సొర్రుతలేదు, ఇక తింటలేడు. పెరిగేస్తే పెరుగు కొంచెం తింటున్నాడు కానీ వేరేదైతే అస్సలు తింటలేడు, మొత్తుకుంటా ఉంటాడు.
नाही आतो बाकी
ఏమైంది చెప్పు, చెప్పురా ఏమైంది? ఇట్లానే మొత్తుకుంటుంటాడు. ఇదేం లేదు, ఈరోజు తిందులే మసాలా వంకాయ, సరేనా?
ते आहे का मिस झालं
ఇదిగోండి, ఇది మిగిలింది కదా, స్టఫింగ్ చేసిన చేసేటప్పుడు మిగిలింది అనమాట. ఇది గ్రేవీ కోసం ఉపయోగపడుతుంది. చిన్న ఇట్రా, ఒకసారి ఇట్రా అంటున్నా. కింద పడింది, పడేయాలగా.
ఇదిగోండి, ఇలా అయితే ఎన్ని వంకాయలు ఉన్నాయి మొత్తం నైన్ నైన్ వంకాయలు ఉన్నాయి. మా అమ్మ వాళ్ళకి ఒక నాలుగు పంపించిన, మాకైతే ఉంటాయి. మా పిల్లలు కూడా వస్తారు కదా, మా చైత్ర పాపకు చాలా ఇష్టం ఇవి ఇవి ఇవైతే. ఇప్పుడైతే కడాయి పెట్టేశాను. ఇది ఇక ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. చిన్న రెండు పచ్చిమిరపకాయలు తీసుకురా, తొందర తీసుకురా, తొందర, నాకు గుర్తు లేకుండే, నాకైతే గుర్తు లేకుండే. తీసుకురా, కట్ చేయలే, నేను కట్ చేసి కడిగినావా? మా ఆయన్ని కడగమంటే కడగలే, ఇట్లా తీసుకొచ్చిండు. కట్ చేసుకుంటే ఇప్పుడైతే నాకు గుర్తు లేకుండే కట్ చేయడానికి. నూనె అయితే వేడవుతుంది, నూనె వేడవుతుంది. ఇక వేడైంది, అది కాలేదు, ఇంకా వేడవ్వాలి. నూనె ఎక్కువైందా? కాలేదు, బరాబర్ అయింది నూనె అయితే. ఇక్కడైతే రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండు మిరపకాయలు, ఇంకా జీలకర్ర కొంచెం అయితే వేసేసుకున్నాను నేను. ఆవాలు వేసేసుకున్నాను. ఆవాలు ఆవాలు అయితే చిటపటమనాలి. ఇవ్వండి, ఇవి స్టఫింగ్ చేసినాయి. ఆవాలు అయితే ఇక చిటపటమనిస్తున్నాయి. ఇక ఇప్పుడైతే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసేసుకున్నాను. నూనె ఎక్కువ అయ్యేటట్లే ఉంది, కొంచెం తీసేస్తున్నాను. మళ్ళీ ఏంటక్క అట్లా తీస్తున్నారు, ఏంది చెల్లెమ్మ ఇట్లా తీస్తున్నారు అనకండి. మా ఆయన మొత్తుకుంటాడని మీకు తెలుసు కదా, చాలాసార్లు చెప్పాను వీడియోలో కూడా. ఇదిగోండి, ఇలా అయిన తర్వాత ఈ వంకాయలను అయితే వీటిలో వేసేసుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మిగిలిన స్టఫింగ్ని కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇలా అయితే ఇక లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఒక పది నిమిషాల పాటు ఇలా అయితే కలిపేసుకుంటున్నాను చూడండి. ఉప్పు కారం అన్నిటినీ నేను దీ మసాలాలో మిక్స్ చేసి పట్టించేసాను. ఇక దీంట్లో అయితే ఏం వేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ మంచిగా మసాలా కూడా ఉడుకుతుంది, పచ్చి వాసన పోతుంది అనమాట. ఇదిగోండి, ఇలా అయితే కలిపేసుకుంటూ ఒక పది నిమిషాల పాటు కలిపేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు అయితే ఇట్లనే ఉడికించుకుంటాను మూత పెట్టేసి. నూనె కొంచెం పైకి తేలేంత వరకు ఇదిగోండి ఒక పది నిమిషాలు ఇట్లా ఉడికించుకుంటే అయిపోతుంది. ఇప్పుడైతే ఇక ఈ చింత నా చింతపండు వేయడానికి నానబెట్టేసాను నిమ్మకాయ సైజ్ అంతా. దీన్ని అయితే ఇక గుజ్జు తీస్తున్నాను, రసం రసం తీస్తున్నాను, గుజ్జు కాదు. ఇది ఉడికే వరకు ఇది అయిపోతుంది అన్నమాట తీయడం రసం. మీరు ఇలానే చేస్తారా లేకుంటే వేరేలా చేస్తారా అనేది కామెంట్ చేయండి నాకు. మంచిగా నూనె అయితే పైకి తేలేసింది అనమాట. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత అయితే నూనె అయితే మొత్తం పైకి వచ్చేసింది. మీకు దీన్ని లేపి చూపెట్టాలా, ఇదిగోండి చూస్తున్నారు కదా. దీన్ని అయితే ఇక మంచిగా అయితే ఇట్లా ఒకసారి కలిపేసి ఇప్పుడు మనకు గ్రేవీకి కావాల్సినంత వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. అప్పుడు మిక్సీలో మిగిలింది కదా, దాంట్లో నీళ్ళు పోసేసాను. ఇక్కడైతే ఇక ఇట్లా అయితే పోసేసుకున్నాను. కొంచెం చింతపండు వేసేసుకున్నాను. ఇప్పుడే కొంచెం గరం మసాలా వేసేసుకుంటున్నాను. మసాలా ఏం వేయలేదు, ఓన్లీ గరం మసాలానే వేసేసుకొని ఒకసారి అయితే ఇక బాగా అయితే కలిపేసుకుంటున్నాను. గ్రేవీ చూడండి, ఇది తిక్కగా చాలా బాగుంది. ఇంకొంచెం వాటర్ అయితే పోసేసుకుంటున్నాను నేను, గ్రేవీకి కావాలి కదా. ఇదిగోండి మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే అయిపోతుంది. మీకు చూపెడతాను, ఇదిగోండి.
మేమైతే ఇప్పుడు అన్నం తినేస్తున్నాము. మా ఆవిడ వచ్చింది ఇప్పుడు, ముఖం కడిగేసింది. మా కృతి పాపాన్ని తీసుకొచ్చిన వెళ్ళేసి మొత్తం వాళ్ళ ఇంటికాడ నుంచి. ఏమైంది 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 వస్తాయి వస్తాయి వస్తాయి. ఎట్లయితుంది చూడండి. ఏమో నేనైతే కొద్ది కర్రీ ఇచ్చిన, నేనైతే కర్రీ తీసుకున్నా. నేనైతే ఇందులో రొయ్యలు వేసిన, మా ఆవిడకైతే కర్రీ తీసిమన్నా. ఇవైతే రొయ్యలు, చిన్న రొయ్యలు అన్నమాట, ఎండు రొయ్యలు. ఇవైతే తీసుకున్నా. మా పాప తీసుకుంటాను మరి తింటా తినదు అది. ఎప్పుడైతే దీనిలో ఫస్ట్ టైం తింటుందో మరి చూడాలి ఒకసారి. వస్తుంది వెరైటీగా వస్తుంది. కింద పడేసింది. పోనీ మేడం పోనీ, అద్దు ఉండి చోట తింటాడు. ఇవి అయితే ఈమె సపరేట్ కూర చేసింది.
ఆమెకి వేసినావా? తింటుందా అసలు?
ఇక మావిడంటే అది తీసిన తర్వాత ఫస్ట్ తీసింది, తర్వాత అయితే నేను
తీసిన తర్వాత నా కోసం తీసుకున్నా, తర్వాత ఇక
రొయ్యలు వేసిన. ఇక నేనైతే
గలి
ఇక కలిదంటే మావిడ తినది, మా పాప అయితే తినేస్తుంది.
ఆమెకి వేసినావా కూర?
ఏ ఆ కూర వేయలే, ఇది చేసిన ఫ్రైది నువ్వు వేసింది గుత్తి వంకాయ.
నువ్వేం తింటాను? అది కాదు,
అదే రొయ్యలు వేయలే. మా దాంట్లో జింగ అంటారు అంటారు, జింగ జింగ అంటారు.
ఏంది
మా సైడ్ అయితే రొయ్యలు అంటారు, మరి మీ సైడ్ ఏమైనా అంటారు కామెంట్ చేయండి. ఇవైతే రొయ్యలు, చిన్న చిన్న రొయ్యలు, ఎండు రొయ్యలు అన్నమాట.
చిన్న రొయ్య
మస్తు ఉంటాయి వంకాయలు ఆలుగడ్డలు అయితే వేసుకుని తింటే మస్తు ఉంటాయి. ఇంకా మా ఆవిడకైతే వాసన వస్తే ఆ ఉంటుంది. ఇదే సపరేట్ తీసుకున్నది,
నేను తీసుకున్న కర్రీ టేస్ట్ ఎట్లా ఉంది కూర?
నాది మంచిగా ఉన్నది.
నేను అన్నీ వేసిన తర్వాత నువ్వు రొయ్యలు వేసినా, నువ్వేం సపరేట్ వేయలే అక్కడ.
మాడ చేసుకున్నాడు.
ఏంది ఏంది ఏమై మా అమ్మ అయితే పప్పు పప్పు తెచ్చుకున్నది.
కృతికాన్ని తీసుకొచ్చి వెళ్ళేసి ఆ పప్పు అయితే పంపించింది అత్తమ్మ.
ఏం పప్పు?
ఏం పప్పు ఉంటుంది?
పెసరపప్పు. పెసరపప్పు,
పెసరపప్పు. ఇది అన్ని విధంగా వేసింది.
జీలకర్ర ఆవాలు.
జీలకర్ర ఆవాలు బాగా వేసినట్టున్నది.
డాడీ కొడతాను నిన్ను, నేను తినిపించానా?
తినిపించు.
చూడండి ఫ్రెండ్స్, ఇగో గుత్తి వంకాయ
ఆమె చూడు, ఆమె చూడు.
టేస్ట్ అయితే బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో బ్లాగ్స్ అయితే మీ ముందు ఉంటాము. Bye friends.
Bye bye చెప్పు, బాయ్. ఇంకా చోటు కూడా బాయ్ చెప్తాడు. ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.